ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 467వ నామం వ్యాపి అన్నారు. వ్యాపి అంటే అంతటా వ్యాపించి ఉన్న స్వామి అని అర్థం. ఇప్పుడు మనకి ఆకాశం ఒకచోటే ఉందా అంటే అంతటా ఉంది. అంటే మనకు కనపడటానికి ఉదాహరణ కోసం ఆ ఆకాశంలాగా అంతటా వ్యాపించి ఉండే స్వామి కనుక ఆయన్ని వ్యాపి అన్నారని శంకరుల భావన. మరి ఆయన సర్వాంతర్యామి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తే ఆకాశాన్ని సృష్టించింది ఆయనే. కాకపోతే మనకి ఆకాశం అంటే ఏంటి? బయలు అంటే ఖాళీ అని అర్థం. ఖాళీ ఎక్కడ ఉంది అంటే అంతటా ఉంది. ఖాళీ లేదు, అక్కడ ఖాళీ ఎక్కడుంది, ఇక్కడ ఖాళీ ఎక్కడుంది, ఇళ్ళు ఉన్నాయి, వాకిళ్ళు ఉన్నాయి లేకపోతే అంటారు. ఆ ఇళ్లల్లో ఖాళీ ఉంది కదా, ఆ ఇళ్లల్లో ఆ అలమరలో ఖాళీ లేదు, ఈ అలమరలో ఖాళీ లేదు, నడిచే ఖాళీ ఉంది కదా, ఆ ఖాళీలోనే కదా అవన్నీ పెట్టుకుంది. అలమరలైనా వస్తువులైనా ఇళ్ళైనా వాకిళ్ళైనా ఇది తీసేస్తే ఏమవుతుంది? ఇల్లు తీసేస్తే ఖాళీ, ఖాళీలో ఇల్లు వచ్చింది, మళ్ళీ ఇంట్లో ఖాళీ వచ్చింది. అందుకే బ్రహ్మాండంలో పిండాండం, పిండాండంలో బ్రహ్మాండం అంటారు. అంటే దాంట్లో ఇది ఉంటుంది, దీంట్లో అది ఉంటుంది. మళ్ళీ ఈ ఇల్లు తీసేస్తే అంతకు ముందున్న ఖాళీ అక్కడ కనపడుతుంది. అంటే ఖాళీ అనేది ఉంటేనే ఇక్కడ సృష్టి అనేది ఏదైనా జరుగుతుంది. అందుకని పరమాత్మ ముందు ఆకాశాన్ని సృష్టించాడు. ఆ ఖాళీలో తర్వాత ఒక్కొక్కటి సృష్టించుకుంటూ వచ్చాడు. పంచభూతాల్లో మొదటిది ఆకాశం, అదే ఖాళీ. అలా మరి ఈ ఖాళీ అనేది సృష్టి మొత్తం ముందు ఆకాశాన్ని ఖాళీని సృష్టించి ఆ ఖాళీలో మరి ఆకాశంలో వాయువుని, వాయువులో అగ్నిని, అగ్నిలో నుంచి జలాన్ని, జలం నుంచి పృథివిని, పృథివి నుంచి మరి మొక్కల్ని, మొక్కల నుండి ఆహారాన్ని, ఆహారం నుండి జీవుణ్ణి అలా సృష్టించుకుంటూ వచ్చాడు పరమాత్మ. అట్లా అందుకని ఆకాశంలాగా అంతటా వ్యాపించి ఉండే స్వామి గనక ఆయన్ని వ్యాపి అన్నారని శంకర్ల వారి భావన. మరి క్షీరసాగర మథన సమయంలో దేవతలకు వాసుకి అలసట కలిగినప్పుడు వాళ్ళల్లో వ్యాపించినందువల్లే స్వామిని వ్యాపి అన్నారు. అంటే వాళ్ళకి అలసట వస్తే వాళ్ళల్లో ఆ మళ్ళా చెయ్యగలిగే శక్తిని ఆయనే ఇచ్చాడు. అంటే వాళ్ళందరిలోనూ వ్యాపించి వాళ్లకు శక్తినిచ్చి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశాడు. మళ్ళీ ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయటానికి అడుగున అది మునిగిపోతుంటే దానికి ఆధారంగా తానే ఉన్నాడు. మళ్ళీ వీళ్ళందరిలో నూతనోత్తేజాన్ని కలిగించి శక్తినిచ్చి మరి వాళ్ళ లక్ష్యాన్ని నెరవేరేదాకా శక్తిని ఇచ్చాడు. అలా అందరిలో ఇప్పుడు రాక్షసుల్లో మరి దేవతల్లో అందరిలోనూ ఆయన వ్యాపించి మళ్ళా కార్యక్రమాన్ని ఉత్తేజం కలిగించి మరి పూర్తి చేయించాడు. అందుకని ఆయన్ని వ్యాపి అన్నారు అని పరాశర భట్టరు చెప్తున్నారు. సత్యసంధుల వారు శంకరుల వారు చెప్పిన వ్యాఖ్యనే అనుసరించారు. తత్వజ్ఞులు ఓం వ్యాపినే నమః అనే స్వామిని భజిస్తూ ఉన్నారు. తర్వాత వ్యాపి అంటే నారాయణుడు ఈ సృష్టి అంతా తానే వ్యాపించటం వలన జీవులకు ఆయన సాన్నిధ్యం సాధ్యమవుతుంది. మరి ఇది అందరిలోనూ ఆయన ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు గనక జీవులకు ఆ విచారణ సాధన చేస్తే ఆయన సాన్నిధ్యం సాధ్యమవుతుంది. అంటే తమలో ఉన్నటువంటి పరమాత్మ ఎవరు అంటే నేను అనే ప్రజ్ఞగా మేల్కొన్నప్పుడు ఆ నారాయణుని యందు జీవులు మరి మేల్కొన్నట్లు అనమాట. అంటే ఆ నేనుగా అసలు నేనును నేనుగా తెలుసుకోలేనప్పుడు అజ్ఞానములో మునిగి ఉన్నప్పుడు దేహమే నేను అనేటువంటి భావనతో ఉండి ఆ దేహమే సర్వము అనుకుంటాడు, ఆ దేహమే అన్నీ చేస్తోంది అనుకుంటాడు. అప్పుడు దేహాన్ని నేనుగా భావిస్తాడు. అందుకని ఈ దేహమే చేస్తోంది, ఎంత పని చేసింది, అంత పని చేసింది, ఇంత కళ ఉంది, అంత కళ ఉంది, అంత వైభవం, ఇంత వైభవం, ఇంత గొప్పవాణ్ణి, అంత గొప్పవాణ్ణి అని చెప్పుకుంటాడు. కానీ అసలు దేహం కాదు చేసేది. మరి ఆ దేహానికి ఏదన్నా లోపం వస్తే ఆ పని చేయగలుగుతాడా? చేయలేడు. అంటే లోపల ఉన్న పరమాత్మ యొక్క చైతన్యము యొక్క ప్రభావము చేత చేస్తున్నాడే కానీ దేహము కాదు చేసేది. దేహం ఎలాంటిది అంటే జడము అన్నారు, కదలనిది.
ఇప్పుడు బొమ్మ ఉంది, ఆ బొమ్మలో కీ ఇస్తే ఆ బొమ్మ కదులుతుంది, లేకపోతే బొమ్మ జడంగా అలాగే ఉండిపోతుంది. బొమ్మ ఇస్తే తిరిగే కీలు ఉంటాయి కదా, ఆ బొమ్మ వల్ల, ఆ కీ వల్ల చైతన్యం వచ్చింది దానికి, లేకపోతే జడంగా అలా ఉండిపోతుంది. అలాగే ఇది మనకి ఈ దేహం జడమైనది ఎలా అని తెలుసుకోవాలి అంటే మనకి అనేక సార్లు మనకి చెప్పారు. మరి ఏం చెప్పారు? 5 నెలలకు బొమ్మ తయారవుతుంది కదా దేహం. మరి ఆ దేహంలో చైతన్యం అప్పుడు దాకా లేదు కదా, మరి అది అప్పుడు ఎందుకు లేదు, ఆ తర్వాత ఎందుకు వచ్చింది అంటే అప్పుడు ఆ చైతన్యం అనేది ఆ పరమాత్మ జీవరూపంలో ఆ దేహంలో చేరి ఆ దేహానికి చైతన్యాన్ని ఇచ్చి కదలికలు అప్పటి నుంచి ప్రారంభమవుతాయి. అటువంటి చైతన్యం అప్పుడు మొదలెట్టిన లోపల చేరి బొమ్మకి చైతన్యాన్ని ఇచ్చిన ఆ పరమాత్మ చివరి వరకు ఆ చైతన్యంతోనే బొమ్మని ఆడిస్తూ ఉంటాడు. ఈ బొమ్మ ఇది మట్టి బొమ్మ అంటారు పెద్దలు. మరి ఆ మట్టి బొమ్మ ఈ లోపల ఉన్నటువంటి పరమాత్మ యొక్క చైతన్య శక్తి చేత ఈ బొమ్మ ఆడుతోంది అని స్పష్టంగా ఎప్పుడైతే తెలుసుకుంటాడో, తెలుసుకున్నంత మాత్రాన అది జ్ఞానము అంటారు. ఆ తెలుసుకున్నంత మాత్రాన వాడికి ముక్తి రాదు, మళ్ళీ ఆ దాంట్లోనే ఉండిపోతాడు. తెలుసుకున్నా మళ్ళీ అలాగే ప్రవర్తిస్తుంటే ఆ జన్మలు అలాగే వస్తూ ఉంటాయి. ఆ బొమ్మలో మరి ఆ బొమ్మ పుడుతూ ఉంటుంది, చస్తూ ఉంటుంది, అలా జరుగుతూ ఉంటుంది. తెలుసుకున్న దాన్ని ఎప్పుడైతే ఆచరణలో పెడతాడో, అంటే బొమ్మలో చైతన్యంలో, ఒక్క బొమ్మలోనే ఉందా? అన్నింటిలోనూ ఉంది. జీవుల్లోనే ఉందా అంటే జీవుల్లోనే కాదు, జీవము లేని వస్తువుల యందు కూడా ఉంది. దాంట్లో చైతన్యం లేదు కదా అనుకుంటాం. చైతన్యం లేదని మరి ఒక పుస్తకం ఉంది, అది ఎప్పుడూ అలాగే ఉండిపోతుందా? కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి అది ముట్టుకుంటే పొడైపోతుంది. ఒక చెక్క ఉంది, కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి పొడైపోతుంది. ఒక వస్తువు ఉంది, కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి పనికి రాకుండా అయిపోతుంది. ఏది శాశ్వతంగా ఉంటుంది? మనం అజ్ఞానంతో అన్నీ శాశ్వతంగా ఉన్నాయి అని అనుకోవటం జీవుడి భ్రమ, అంతేగాని ఏది శాశ్వతం కాదు. అటువంటి ఎప్పుడైతే ఉన్నది అనే ఉనికి ఉందో అదే చైతన్యం. ఆ పరమాత్మ చైతన్యము ఉంటేనే అక్కడ ఉనికి అనేది, ఆ వస్తువు ఉన్నది అని మన కళ్ళకు కనపడుతుంది, ఉపయోగపడుతుంది. అదే ఆ ఉనికి లేకపోతే మనకి వస్తువు లేదు, దానికి ఉనికి లేదు. అలా పరమాత్మ మరి మొక్కల్లో కదలవు, కొండలు కదలవు, వీటన్నిటిలో కూడా చైతన్యం ఉందా అంటే కొండలు కూడా తవ్వుతుంటే మళ్ళీ పూడుతూ ఉంటాయి. మరి ఈ చెట్లు కొట్టేస్తే మళ్ళీ చిగురొస్తూ ఉంటుంది. అంటే ఆ చైతన్యము ఉండబట్టే అవి అలా ఉండి మనకు ఆహారానికి ఉపయోగపడుతున్నాయి, నీడకు ఉపయోగపడుతున్నాయి. అవి నిస్వార్థంగా చేస్తూ ఉంటాయి. మరి అలాగే పరమాత్మ మనకు అంతటా నేను నిండి ఉన్నాను అని చెప్తూ ఉంటాడు. మనం వింటూ ఉంటాం. దాన్ని మనసులో విచారణ బాగా చేసుకుని సాధన చేసి ప్రతి దానిలోనూ ఆ వ్యాపి అయినటువంటి స్వామిని చూడగలిగిన రోజున ముక్తిధామాన్ని చేరుకుంటాడు. అటువంటి వ్యాపి అయినటువంటి స్వామిని, స్వామి నువ్వు అంతటా నిండి ఉన్నావు, కానీ నాకంతటి జ్ఞానాన్ని నాకు చక్కగా ప్రసాదించి అన్నింటిలో ఉన్న నిన్ను అనుక్షణం చూడగలిగేటువంటి మాకు శక్తి సామర్థ్యాలను ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించి ఆ జ్ఞానభిక్ష, పరమ జ్ఞానభిక్ష పెట్టి పరంధామాన్ని చేర్చు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.